అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. మహిళల వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ లో ఇండియా టీం విజయం సాధించాలని MLA వరపుల సత్యప్రభ పూజలు నిర్వహించారు. శంఖవరం మండలం సీతంపేట గ్రామంలో దుర్గా మీనాక్షి అమ్మవారి ఆలయంలో జనసేన నాయకులు మేడిశెట్టి బాబీ, సింగిలి దేవి, సత్యరాజు, రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ వెన్న శివ, పర్వత సురేష్ ఆధ్వర్యంలో దుర్గా మీనాక్షి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా MLA సత్యప్రభ మాట్లాడారు. ఈ రోజు ఇండియా దక్షిణాఫ్రికా దేశాల మధ్య జరిగే మహిళల క్రికెట్లో ఇండియా టీం విజయం సాధించాలని ప్రత్యేక పూజలు చేపట్టామన్నారు. ఫైనల్ కు చేరుకున్న ఇండియా టీం సభ్యులకు మీడియా ముఖంగా శుభాకాంక్షలు తెలిపారు. ఇండియా టీం ఖచ్చితంగా గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బద్ది రామారావు, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, కీర్తి సుభాష్, తలపంటి బుజ్జి, సాధనాల లక్ష్మీబాబు, పలువురు కూటమి నేతలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రాజాదిరాజాయ రసయ్య సాయినే నమో వయం వై.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మహిళల ప్రపంచ కప్ టోర్నమెంట్ జరుగుతున్న సందర్భంగా ఏదైతే మన ఇండియా టీం, ఇండియా మహిళల టీము ఫైనల్కి చేరుకుంది. వారు ఈ టోర్నమెంట్ ప్రపంచ కప్ వన్ లో సాయంత్రం 3 గంటలకి, ఈరోజు సాయంత్రం 3 గంటలకి జరగబోతుంది. ఇండియాకి దక్షిణాఫ్రికాకి మధ్య ఈ ఫైనల్ టోర్నమెంట్ జరుగుతుంది. దీంట్లో మన ఇండియా మహిళల టీము విజయవంతం సాధించాలని ఈరోజు కూటమి నాయకులందరం కలిసి సీతంపేటలో ఉన్న దుర్గా మీనాక్షి అమ్మవారి ఆలయానికి వచ్చి కుంకుమ పూజలు నిర్వహించడం జరిగింది. మన మహిళలు విజయవంతం సాధించాలి, విజయం సాధించాలి. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా శాంతి సౌభిక్షాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారి దీవెనలు మా అందరి మీద ఉండాలి. ఈ విజయం మహిళల శక్తి మరొకసారి మనకి ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో మనం ఏదైతే ఫైనల్ కి చేరుకున్న మన మహిళల్ని ఈ సందర్భంగా అభినందన చేస్తూ వారి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలి, మహిళలు విజయం సాధించాలి ఈ టోర్నమెంట్ లో అని అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.